నెల్లూరు నగరపాలక సంస్థకు చెందిన మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ ప్రకాశం పంతులు బిల్డింగ్లో గల shop number 8, shop number 9, shop number 13 నిర్వాహకులుగా ఉన్నవారు గత కొన్ని సంవత్సరాలుగా నెల్లూరు నగరపాలక సంస్థకు బాడుగులు చెల్లించకుండా ఉన్నందున వారికి ఇదివరకే చాలాసార్లు నోటీసులు జారీ చేసినా ఎంతకీ సంబంధిత షాపు నిర్వాహకులు స్పందించకపోవడంతో నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ ఆదేశాల మేరకు నిర్వాహకులను మొండి బకాయిలుగా పరిగణించి అధికారులు శనివారం చర్యలకు ఉపక్రమించారు. నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ ఆదేశాలతో రెవెన్యూ ఇన్స్పెక్టర్ సివిఎస్ కిరణ్ ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బందితో కలిసి 8, 9, 13 నెంబర్ల గల షాపులను సీజ్ చేశారు.
ఏం లోపలికి వచ్చేది? లేదు లేదు, లోపలికి వచ్చేది ఏం లేదు. అయ్యా షట్టర్ దించేయండి అయ్యా.
మీరు
మీరు లోపల రాకుంటారా? ఇది బయట ఉండేదే.
అంగడి
ఓకే, అది కూడా
అంటే మీరు కూర్చొని లైన్ వస్తారు, మాట వస్తారు, మాట్లాడతాను.
ఓకే
అవే మీరు హెల్ప్ చేస్తారు అంతే కదా సార్.
అన్నా,
మూడు ఇచ్చేసేదా?
మనకి ఏ చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఒకటే ఉంటుంది.
మూడు ఉన్నాయి, ఇచ్చేసేదా మూడా?
ఇప్పుడు అందరికీ ఒకటే న్యాయము. ఎవరైతే డబ్బులు కట్టలేదో వాళ్ళు షాప్ మూస్తున్నాము, వాళ్ళు మూస్తే మీరు కూడా కట్టిన వెంటనే ఏంటంటే మీరు అది చూపింగానే 5 నిమిషాలు
అంతే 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 సార్. లేదు లేదు, మాకేం లేదు సార్, వాళ్ళ వల్ల ప్రాబ్లం సార్ నాకు, వాళ్ళ వల్ల మాకు ప్రాబ్లం సార్.
వాళ్ళది కూడా క్లోజ్ చేస్తాం, క్లోజ్ చేస్తున్నాం
రెడీగా ఉన్న కట్టేదానికి ఇప్పుడు చిన్న గడ్డాలు
మీకు 2 టైమ్స్ నోటీస్ ఇవ్వడం జరిగింది. పేమెంట్ కట్టలేదు, షాప్ సీజ్ చేయడానికి వచ్చాము. రేపు షట్టర్ నోటీస్ ఇచ్చాము. సోమవారం కాదు, మీరు కట్టిన వెంటనే నేను 10 నిమిషాల్లో మీ షట్టర్ తాళం తీసేస్తాను. కొంచెం బయట రండి, కమిషనర్ గారు.